కళ్యాణ్ గారితో ఎప్పుడైనా యాక్ట్ చేశారా?
నేను కళ్యాణ్ అన్నతో ఇప్పుడు హరీష్ శంకర్ గారి సినిమా మోస్ట్లీ చేస్తాను. జస్ట్ ఒక వీక్ డేస్ అయింటుంది. నేను అల్యూమినియం ఫ్యాక్టరీ వెళ్ళాను, కళ్యాణ్ అన్నని కలిశాను, విష్ చేశాను. ఒక 10-15 నిమిషాలు ఒక 7-8 అడుగుల డిస్టెన్స్లోనే అన్న పక్కనే 10-15 నిమిషాలు ఉండి అన్నని బాగా ఒక నేను అయ్యప్ప స్వామి భక్తుని, ఒక అయ్యప్ప స్వామి లాగా చూసుకొని మళ్ళీ హరీష్ శంకర్ సార్తో మాట్లాడేసి వచ్చాను. మోస్ట్లీ అందులో వేషం పడవచ్చు.
ఓకే, సూపర్ వెయిటింగ్ అనమాట అయితే.
సో అది సార్. తన
కళ్యాణ్ గారు అంటే అంత ఇష్టమా?
అంటే ఒకటి సార్, ఇప్పుడు ఈ రోజుటికి బతుకున్న పొలిటీషియన్స్లో కానీ బతుకున్న హీరోస్లో కానీ ఇండియాలో ఎవరిని తీసుకుంటే మనం ఫస్ట్ ప్లేస్లో కళ్యాణ్ అన్న హీరోగా ఫస్ట్ ప్లేస్ ఆయనే, పొలిటికల్గా ఆయనే. ఎందుకంటే దానికి రెండు రీజన్స్. ఇప్పుడు మనం సంపాదించింది ఏది ఉందో అందులో ఒక 10-20% మించి కూడా కొంతమంది ఖర్చు పెడతారు, అందరూ పెట్టరు. అది జనాల కోసం, పేదల కోసమా, ఇంకోళ్ళు తెలియని వాళ్ళ కోసమా, తెలిసిన వాళ్ళ కోసమా. ఈయన ఏంటంటే అది 60, 70, 80, వర్స్ట్ కేసులో 50% పరిచయం ఉన్న పరిచయం లేకపోయినా పబ్లిక్లోకి వెళ్ళిపోయి వాళ్ళతో మమేకమైపోయి వాళ్ళ అవసరాలు తీరుస్తుంటారు. అట్లా నాకు తెలిసి ఏ హీరో నేను చూడాల. అంటే మిగతా హీరోలు కూడా హెల్ప్ చేస్తారు, ఈయనంతా చేసేవాళ్ళు లేరు. చెయ్యాలని కూడా నేనేం అనను కూడా మళ్ళీ. అలాగే ఏ పొలిటీషియన్ అయినా వర్కులు చేసుకొని డబ్బులు సంపాదించుకోవడం, వాళ్ళకి వర్కులు ఇవ్వడం ఏదో చేస్తారు. ఈయన సంపాదించుకోవడం కాదు, ఈయన పార్టీలో వేరే ఎమ్మెల్యేస్ తింటానన్నా కూడా ఈయన ఒప్పుకోరు అట్లా. సో అంత నీతి నిజాయితీ పరుడైన వ్యక్తి నేను చూడాల. సో ఇప్పుడు దేవుళ్ళు అంటే మనకు వెంకటేశ్వర స్వామి ఇంకోళ్ళంతా డైరెక్ట్గా మన ఇంటికి రారు సార్. ఇట్లా కళ్యాణ్ అన్న రూపంలో ఇంకా కొంతమంది ఉన్నారు కళ్యాణ్ అన్న లాగా సొసైటీలో మంచితనం మానవత ఉండేవాళ్ళు, వాళ్ళ రూపంలో వచ్చి మనకు హెల్ప్ చేస్తుంటారు. అంటే నా దృష్టిలో కళ్యాణ్ అన్న ఒక బతుకున్న దేవుడు. అంతెందుకు సార్, నేను ఏ ఛానల్ చెప్పను ఒక మాట మీకు చెప్తున్నా. నేను నెక్స్ట్ మంత్ నుంచి ఈ 175 కాన్స్టిట్యున్సీస్లో వెళ్ళి, నాకు అన్ని చోట్ల పరిచయాలు ఉన్నాయి, జన సైనికులతో పరిచయాలు ఉన్నాయి, అన్ని చోట్లకు వెళ్ళి సో పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడానికి నెక్స్ట్ 5 years government ఏది ఉందో డెఫినెట్లీ మళ్ళీ మన గవర్నమెంటే వస్తుంది, జనసేన టీడీపీ అలయన్సే వస్తుంది. అప్పుడు కళ్యాణ్ అన్న 2.5 years, Lokesh Babu 2.5 years, ఈ దీంట్లో సీఎంగా ఈ దీంట్లో నేను పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొస్తా.
సీఎంగా ఉంటారని.
జన సైనికులతోటి వీర మహిళలతోని మీటింగులు పెట్టుకుంటా ప్రతి కాన్స్టిట్యున్సీలో వెళ్ళి అవసరమైతే రిలే నిరాహార దీక్షలు చేస్తా. అంటే లాస్ట్ చెప్తున్నారు, అవసరమైతే అమర నిరాహార దీక్ష కూడా చేస్తా అవసరమైతే. ఎందుకంటే మా నాన్నగారి టైంలో వంగవీటి రంగా గారిని సీఎం గారు చూడాలని అనుకున్నారు మా నాన్నగారు, ఆయన కోరిక తీరలేదు. సో నా ఏంలో నేను కళ్యాణ్ అన్నను చూడాలనుకుంటున్నా, నా కోరిక తీర్చుకోవాల్సిందే. అంటే దీనికి రెండు కారణాలు సార్. అంటే ఎవరు ఏమని అనుకున్నా నేనేం బాధపడను. నేను ఫస్ట్ పవన్ కళ్యాణ్ అన్న ఫ్యాను, తర్వాత నేను కాపు బిడ్డని. సో నేను ఒక
కాపు అంటే ఏం క్యాస్ట్ ఫీలింగా? క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తున్నారా?
మీరు ఏదన్నా అనుకోండి, ఒకవేళ మీరు కాస్ట్ ఫీలింగ్ అనుకున్నా నేను ఫీల్ అవ్వను. ఎందుకంటున్నానంటే మా అమ్మగారు నాన్నగారు కాపులు, మేము వాళ్ళకి 5 పిల్లలు. మా పెద్దక్క ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకున్నది. తర్వాత నా తమ్ముడు వచ్చేసేసి ఎస్సీ క్రిస్టియన్ అమ్మాయిని చేసుకున్నాడు, నేను ఎస్సీ క్రిస్టియన్ అమ్మాయిని చేసుకున్నాను. సో మాకు కుల పిచ్చి మత పిచ్చి లేవు. బట్ కాపు అని ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే, ఇప్పటి వరకు రంగా గారిని ఒక కాపు లీడర్ని సీఎంగా చూడాలని ఆంధ్ర రాష్ట్రం అనుకున్నది, కుదరలేదు. తర్వాత చిరంజీవి గారిని అనుకుంది, కుదరలేదు. ఇంకా మాకు ఒకే ఒక దిక్కు కళ్యాణ్ అన్న. ఆ కళ్యాణ్ అన్నని సీఎంగా చూడడం అనేది అందులో ఎటువంటి సమస్య లేదు. నేను ఆ రోజుల్లో పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేశారే, అది చేయడానికైనా సరే కళ్యాణ్ అన్న కోసం నేను రెడీగా ఉంటాను. నా ఇద్దరు బిడ్డలు, నాకు ఇద్దరు కవల పిల్లలు, నాకు నా బిడ్డల్ని నేను కెరియర్ సెట్ చేశానా, కళ్యాణ్ అన్నను సీఎంగా చూశానా, ఇవి రెండే నాకు. నేనేదో పెద్ద యాక్టర్ అయిపోవాలనుకుని నా లైఫ్ అంబిషన్ కాదు. నేను నా 14 సార్లు అయ్యప్ప మాలేసా, నేను అయ్యప్ప స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా, నా బిడ్డల మీద కూడా ఒట్టేసి చెప్తున్నా. నేను అది కన్ఫామ్గా కళ్యాణ్ అన్నని సీఎంగా చూడడం అనేది జరుగుతుంది సార్. నేను ఏదైనా కొంచెం ఎమోషన్ అయితే మీరేమనుకోకండి, నేను ఇంతే.
<chuckles> ఓకే. ఆల్రెడీ డిప్యూటీ సీఎం అయ్యారు. నెక్స్ట్ మళ్ళీ చంద్రబాబు గారే మళ్ళీ సీఎం అవుతారు అన్న టాక్ నడుస్తుంది కదా!
అవును సార్, ఇప్పుడు ఆయనకు 75 ఏమో ఆల్మోస్ట్ బాబు గారికి.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ టైంకి వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ 80 అవుతుంది. సో ఏజ్ ఫ్యాక్టర్ సపోర్ట్ చేయాలి, ప్లస్ యంగ్ జనరేషన్ కూడా తీసుకుంటున్నారు కదా ఇప్పుడు ఓటర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా నెక్స్ట్ యంగ్ జనరేషన్ కావాలి, అందులో లోకేష్ బాబు కావాలి, కళ్యాణ్ బాబు కూడా కావాలని అనుకుంటున్నారు. తప్పేముంది, ఇప్పుడు ఆయన ఏజ్ కూడా సపోర్ట్ చేయాలి కదా.
హ్మ్.
బట్ ఉంటారు పెద్ద ఆయన సలహాలు తీసుకుంటారు. ఇప్పుడు కంటిన్యూస్గా ఎప్పటికీ ఆయన సీఎంగా ఉండరు కదా, ఉన్నారు మహానుభావుడు 15 సంవత్సరాల పైన ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఏదో 5 ఏళ్ళు.
కానీ మీ కళ్యాణ్ గారిని ఎప్పటికప్పుడు ఎవరొకళ్ళు ఏదో రకంగా టార్గెట్ చేస్తూనే ఉంటారు. అండ్ రీసెంట్‌గా ఆయన తమిళనాడు వెళ్ళినప్పుడు మన కటప్ప సత్యరాజ్ గారు కూడా కొన్ని కామెంట్లు చేశారు. సో, తమిళనాడులోకి వచ్చి రాజకీయాలు చేయొద్దు, మతాల్ని కులం ఈ టైప్‌లో రాజకీయాలు చేయొద్దని ఆయన అంటారు. అండ్ ఇక్కడ శ్యామల గారు ఏదో రకంగా టార్గెట్ చేసి ఏదో ఒకటి అంటానే ఉంటారు. సో, ఏంటి మీరు ఎలా యాస్ ఎ ఫ్యాన్స్‌గా మీరు ఎలా తీసుకుంటారు?
నేను అన్నయ్యకి సొంత తమ్ముళ్ళు లాంటి ఫ్యాన్ని, అన్నయ్య భక్తుడిని. సరే ఏదైనా పక్కన పెడితే అల్టిమేట్ సోల్ ఇక్కడ ఉంటుంది, కళ్యాణ్ అన్న సోల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సత్యరాజ్ గారిదే తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళంతా సీజన్లో వచ్చే ఫ్రూట్స్ లాంటి వాళ్ళు, ఒక జామకాయలు, ఒక మామకాయలు, ఒక శ్యామల అన్నారు వీళ్ళంతా. సో ఇప్పుడు అక్కడ స్టాలిన్ గారి దగ్గర భజన చేయాలి ఈ సత్యరాజ్ గారు. నెక్స్ట్ కమల్ హాసన్ గారికి ఇచ్చినట్టుగా రాజ్యసభ ఈయనకి ఏదైనా ఒక పోస్ట్ ఇస్తారేమో అని ఈయన ఆశ. ఇప్పుడు ఈయన రోజుకి ఒక 10 లక్షలు ఎంతో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు సత్యరాజ్ గారు. ఈయన మామూలుగా పిల్లికి భిక్షం పెట్టరంట జనరల్గా బయట టాకు. ఇప్పుడు ఆ పాకిజా గారు క్యారెక్టర్లు వేసిన ఆవిడ ఇక్కడ కళ్యాణ్ గారు ఇంకొకరు హెల్ప్ చేస్తే, సుమన్ టీవీ చైర్మన్ సుమన్ అన్నయ్య, నాకు అన్నయ్య కూడా బాగా తెలుసు, వీళ్ళంతా హెల్ప్ చేస్తే ఆవిడ సర్వైవల్ అయ్యారు. ఇప్పుడు ఈ సత్యరాజ్ గారు లాంటి వీళ్ళు ఇంత సంపాదిస్తున్నారు కోట్లు కోట్లు, అట్లాంటి వాళ్ళు హెల్ప్ చేయమంటే చేయరు. వీళ్ళకు ఏమంటారు, భిక్షం కూడా వేరు, వీళ్ళు పిల్లికి కూడా భిక్షం వేసే రకాలు కాదు. వీళ్ళు వచ్చి మళ్ళీ కళ్యాణ్ గారు వచ్చేసి ఇలా చేశారు తమిళనాడు, ఏం చేశారు? ఇప్పుడు ఆయన ఒక ముస్లిం వ్యక్తులను ఏమైనా టార్గెట్ చేశారా? క్రిస్టియన్స్ వ్యక్తులను టార్గెట్ చేశారా? ఆయన ఒక హిందూవాదిగా వచ్చారు, హిందూ మతం గురించి ఒక గెస్ట్గా రమ్మన్నారు, ఆయనకు తోచిన అభిప్రాయాలు ఆయన చెప్పుకున్నారు, వెళ్ళారు. అంతేగాని వేరే క్రిస్టియన్స్ వాళ్ళని ముస్లిమ్స్ వాళ్ళని ఏమి ఆయన ఎక్కువ చేయలేదు, తక్కువ చేయలేదు. అట్లనే హిందూని కూడా ఎక్కువ చేయలేదు, హిందూస్ని ఎక్కువ చేయలేదు, తక్కువ చేయలేదు. ఆయన పర్సనల్గా ఒక హిందూగా ఆయన ఫంక్షన్స్కి వెళ్ళారు, వచ్చారు. అది వెళ్ళాల్సిన బాధ్యత ఉంది. అది నరేంద్ర మోడీ గారు పంపించిండొచ్చు, ఈయన స్వతహాగా వెళ్ళిండొచ్చు, ఏదైనా జరగచ్చు. సో సత్యరాజు గారు అనేది ఆయన ఏదో విధంగా స్టాలిన్ గారి దగ్గర మార్కులు కొట్టి ఏదన్నా పదవి తీసుకుందామని ఆయన ఆశ. సో అలాంటివన్నీ చీప్ ట్రిక్స్ సార్, అలాంటి వాళ్ళు ఏం పట్టించుకుంటాం. ఇక పోతే శ్యామల అన్నారు, ఆవిడ ఏదో యాంకర్ చేసుకునేవాళ్ళు, లైఫ్ కంటిన్యూ చేసేవాళ్ళు. ఆవిడ ఎందుకు పాలిటిక్స్కి వెళ్ళారో ఆవిడకే తెలియదు, మనకైతే తెలియదు. పవన్ కళ్యాణ్ గారు కనపడట్లేదు, ఎక్కడున్నారంటే, అమ్మ ఎక్కడుంటారమ్మా ఆయన విజయనగరం అటువైపు వచ్చేసేసి ఇబ్బందులు పడుతుంటే ఆ పబ్లిక్తో మమేకమై అక్కడ ఉన్నారు. తర్వాత పాకిస్తాన్లో ముస్లిమ్స్ ఆ బాస్టర్డ్స్ ఒక 26 మందిని చంపితే వాళ్ళు మన తెలుగు వాళ్ళు కూడా కొంతమంది ఉంటే వాళ్ళ ఇళ్ళకెళ్ళి పరామర్శించారు. తర్వాత ఎప్పుడూ ఒప్పుకున్న సినిమాలు ఆ ప్రొడ్యూసర్స్ ఇబ్బంది పడకూడదు కాబట్టి ఆ కాల్ షీట్లు సినిమాలు కంప్లీట్ చేస్తున్నారు. అట్లా ఎప్పటికప్పుడు పబ్లిక్తో మమేకమై ఆయన ఉంటే నాకు కనపడట్లేదంటే మీకు ఎక్కడ కనపడాలమ్మా? మీరు ఏదన్నా ప్రైవేట్ ఫంక్షన్స్, మీరు ఏదైనా డిస్కో దగ్గరలో, లేదా మీరేమన్నా వేరే విధంగా రేవు పార్టీలు ఏమన్నా చేసుకుంటుంటే అక్కడ కనపడాలంటే ఆయన సంస్కృతి అది కాదు. ఆయన ఎందుకు కనిపిస్తారు? మీకేదో ఐడెంటిటీ క్రైసిస్ ప్రాబ్లం వచ్చి మీరు ఏదో విధంగా బురద చల్లి నేను పేరు తెచ్చుకోవాలంటే ఆ చీప్ ట్రిక్స్ ఎందుకమ్మా బంగారు తల్లి?
సో ఇలాగే ఇదివరకు శ్రీరెడ్డి అని ఒక ఆవిడ ఉండేది. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత సైలెంట్ అయిపోయింది అనుకోవచ్చు.
అంటే సార్ నేను అనేది సిరెడ్డి అని కావచ్చు, ఇంకా చాలామంది మీకు పవన్ అన్న గురించి చాలా ఘోరమైన కామెంట్స్ చేశారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అదే ఘోరమైన కామెంట్స్ చేశారు సార్.
అమ్మని తిట్టారు అందరూ,
బట్ నేను ఒకటి నమ్ముతాను సార్, దేవుడు ఈ రోజు కాదు రేపు రిటర్న్ గిఫ్ట్ మీకు కానీ నాకైనా ఎవరికైనా ఇచ్చేస్తారు సార్, అందులో నో డౌట్. అట్లాగా శ్రీరెడ్డి కావచ్చు, రోజా గారు కావచ్చు, కొడాలి నాని గారు కావచ్చు, ఇంకో ఆయన ఎవరో నాన్నగారు కావచ్చు, సో నాకు ఆయన ఇంటి పేరు గుర్తు రావట్లేదు. సో ఆయన వల్లభనేని వంశీ గారు కావచ్చు, కొడాలి నాని గారు కాకుండా పేర్ని నాని గారు, ఇట్లా చాలామంది సార్.
వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు, పేర్ని నాని గారు,
ఆయన ఎవరు అనిల్ గారు అని, సో చాలామంది తిట్టారు.
అనిల్ కుమార్ యాదవ్.
దేవుడు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే వాళ్ళ మనుగడ ఏంటంటే వాళ్ళు ఎక్కడున్నారో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి, వాళ్ళని ఘోరంగా ఓడించి ఇంట్లో పరిమితం చేశారు. సో ఎప్పుడైనా సార్ రిటర్న్ గిఫ్ట్ అనేది దేవుడు ఇస్తారు, ఆ ఓపిక కొంచెం ఉండాలి. అదే అన్నారు కళ్యాణ్ అన్న, నేను ఇంతకాలం ఓపిక పట్టాను రా, నా ఓపిక మిమ్మల్ని కాపాడిందిరా అనేసి చాలాసార్లు చెప్పారు. సో అది వాళ్ళు ఎప్పుడైనా అర్థం చేసుకుని రియలైజ్ అయ్యి ఇంకైనా మారితే బాగుంటుంది. లేదంటే ఏమవుతుంది, ఇంకా అదలా పాతాళానికి తొక్కేస్తారని ఆయన అన్నారు కదా, ఇంకా తొక్కాల్సిన అవసరం ఆయన లేదు, వాళ్ళే వెళ్ళిపోతారు ఇంకా కూడా మారకపోతే.
ఓ.
అది.